ఇదే సిఆర్సి ఓల్డ్ ఏజ్ హోమ్. మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెంబర్ వన్ ఓల్డ్ ఏజ్ హోమ్గా చెప్పొచ్చు. జనరల్గా ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే అందరికీ తెలిసిందే, సరైన సౌకర్యాలు ఉండవు ఉంటాయన్న విషయంలో ఉండొచ్చు. ఒక ఫైవ్ స్టార్ అకామిడేషన్ కల్పిస్తూ వృద్ధుల్ని దేవుడిగా భావించి వారికి సేవ చేస్తూ ఉన్న ఆశ్రమం ఏదన్నా ఉందంటే ఇది సిఆర్సి ఓల్డ్ ఏజ్ హోమ్. ఇక్కడ వృద్ధులకు జీవితంలో ఎలా ఉన్నా జీవిత చరమాంకంలో వాళ్ళ లైఫ్ లగ్జీరియస్గా, పీస్ఫుల్గా, ప్రశాంతంగా సాగుతుందంటే దానికి కారణం ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో ఉన్న ప్రతి వృద్ధుడు కూడా వారి జీవితాన్ని, గత జీవితాన్ని మర్చిపోయి ఇక్కడ చాలా ఆనందకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ ఆశ్రమం గురించి ఎంతగా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మన పాకీజా, మన హాస్యనటి పాకీజా గత మూడు సంవత్సరాలుగా ఆశ్రయం, సరైన ఆశ్రయం దొరక్క అందరి ఆర్థిక సహాయంతో ఊళ్ళు మారుతూ అక్కడక్కడ జీవనం గడుపుతూ మన గోదావరి జిల్లాలోని బొబ్బర్లంక ఒక ఆశ్రమంలో సేద తీరుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఆశ్రమంలో కొన్ని పరిస్థితులు ఆవిడకి ప్రతికూలంగా మారటంతో ఆశ్రమం నుంచి కూడా బయటికి రావడంతో మా ఫ్రెండ్ శ్రీనివాస్ నాకు ఫోన్ చేసి ఇలాగ పాకీజా మీద వార్త చేద్దామంటే నేను ఆలోచించాను, ఆవిడ పెద్ద ఆర్టిస్ట్ కదా, ఆవిడ మీద మనం వార్త చేయటం కన్నా ఏదో ఒకటి మనం చేస్తే ఉపయోగం ఉంటుంది కదా అనే ఉద్దేశంతో శాశ్వతంగా ఏదైనా కనిపించాలని విక్టరీ వెంకటరెడ్డి గారిని సంప్రదించడం జరిగింది. ఆయనతో చెప్పి ఇలా పాకీజా మేడం కష్టాల్లో ఉన్నారు, ఓల్డ్ ఏజ్ హోమ్ మీ ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించగలరా అని అడిగా. ఆయన ఏమీ మాట్లాడకుండా ఆవిడ జీవితాంతం అంతా ఇక్కడే ఉండొచ్చు, తప్పనిసరిగా ఆవిడ తీసుకురావండి, తప్పనిసరిగా ఆవిడ తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయండి అని చెప్పడంతో ఆవిడని తీసుకొచ్చి ఈ ఆశ్రమంలో జాయిన్ చేయడం జరిగింది. ఈ ఆశ్రమంలో అసలు సౌకర్యాలు ఎలా ఉంటాయి, ఆవిడ ఇన్నాళ్ళు కష్టపడిన ఆవిడ జీవితం ముందు ముందు ఎలా సాగుతుంది అనేది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఈ ఆశ్రమంలోకి వెళ్ళవలసిందే.
నేను ఇప్పుడే వచ్చాను.
నమస్తే అక్క,
హాయ్ మురళి, నమస్తే నమస్తే.
ఎలా ఉన్నావు? బాగున్నావా?
చాలా బాగున్నాను. ఏంటి అయ్య బాబోయ్, ఆశ్రమం ఎలాగ ఉందా?
ఈ ఆశ్రమం ఎలా ఉంది?
Number one world India, five star hotel కంటే అదిరిపోయింది. అయ్య బాబోయ్, ఇప్పుడు నాకు చాలా I'm so happy Murali.
గత నాలుగు సంవత్సరాలుగా నీ జర్నీ అంతా నేను గమనిస్తున్నాను. నాలుగు సంవత్సరాలు చాలా కష్టాలు పడుతూ ఎక్కడ స్థిరంగా లేకుండా ఆ ప్లేసులు మారుతూ రాష్ట్రాలు మారుతూ వచ్చి నువ్వు ఇలా తిరుగుతున్నావు.
అయ్యా బాబోయ్, కుక్కల కంటే కేవలంగా తిరిగాను. కుక్కలు కూడా అలాగ చెప్పకూడదు, కుక్కలు భైరవుడు, వెరీ బ్యాడ్. బతుకుతామో చని చనిపోతామో అని కూడా నేను అనుకున్నప్పుడు ఇప్పుడు అది మీకు తెలుసు కదా, అన్ను నువ్వు చెప్పేశావు కదా ఆ ఆశ్రమం గురించి.
ఇప్పుడు ఈ ఆశ్రమం నీకు ఎలా కనిపిస్తుంది? నీ జీవితం చరమాంకం ఇక్కడే గడుపుతున్నావా, లేదంటే మళ్ళీ అందరూ ఇదివరకులా మారదాం అనుకుంటున్నావా?
నాకే
ఏంటి విషయాలన్నీ నీ నోటంటే వినాలనుకున్నా ఒకసారి చెప్పు.
ఇంకా ఒక్కసారి
ఈ ఆశ్రమంలో ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుంచి ఉంటున్నా, ఎలా అనిపిస్తుంది?
మురళి, నాలుగు రోజులు కాదు, లైఫ్ లాంగ్. అదే విక్టరీ వెంకటరెడ్డి గారు నాకంటే చిన్నో పెద్దో తెలీదు, ఆయన దేవుడు లాగులా నేను కాలు పెట్టుకోవాలి అంటే ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇలాగా రోడ్ రోడ్డుగా ఒక చిన్న చోటు లేకుండా నేను ఇన్ని సినిమాలు చేశాను, ఒక గది లేదు కదా పడుకుంటేదికి. ఇప్పుడే నా సారుకు లైఫ్ లా నన్ను కూడా ఉండాలి సార్ అన్నాను. ఉండండి ఇక్కడ, ఏమి బాగా ఉండండి, మీకు ఇక్కడ భోజనం అన్ని అయ్యో ఫైవ్ స్టార్. అలా
CRC old age
CRC old age home ఇక్కడ వచ్చి నాకు ఇక్కడ వచ్చి బతుకుతాము, ఇక్కడ వచ్చి లాస్ట్ వరకు ఉండిపోతామని తిరుపతి ఏలుకుంట్ల స్వామి నాకు ఇక్కడ రాశారు. అప్పుడు ఏలుకుంట్ల స్వామి స్ట్రైట్ గా రారు, అదే మన సార్ లాగల విక్టర్ వెంకటరెడ్డి గారు లాగలో.
ఏడుకొండల స్వామి నీకు విక్టరీ వెంకటరెడ్డి గారి రూపంలో కనిపించారంట. చెప్పు, నువ్వు ఇక్కడ ఉంటున్నావు కదా, దీనికి ఏమన్నా డబ్బులు పే చేస్తున్నావు వీళ్ళకి?
ఇక్కడ చూడండి, ఇక్కడ రావులపాలెం విక్టరీ వెంకటరెడ్డి గారు ఆశ్రమం C CRC old age home లో ఒక్క నయా పైసా లేదు.
CRC జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించి సిఆర్సిలో ఆశ్రయం పొందుతున్న పాకీజా ఇప్పుడు జీవితం చాలా ఆనందంగా ఉంది, ఇక్కడ సౌకర్యాలు చాలా బాగున్నాయని చెప్తుంది. ఆవిడని అడిగే ఇక్కడ ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఈ ఓల్డేజ్ హోమ్లో ఏ సౌకర్యాలు కల్పిస్తున్నారు, ఇక్కడ చేరిన వృద్ధులకి ఎటువంటి సౌకర్యాలు ఉంటాయి అనే మాటలన్నీ కూడా ఆవిడ మాటలో నేను. అక్క, నీకు ఇక్కడ చాలా బాగుందని చెప్తున్నావు కదా, మాకు ఒకసారి చూపిస్తావా?
అవును, రా ముందు పూజ రూముకు పోతామా?
ఓకే.
రా మురళి. ఇదేనైనా పూజ రూము, వినాయకుడు, తిరుపతి బాలాజీ అండ్ లక్ష్మీదేవి. తర్వాత ఇదిగో ఇక్కడ
దేవుడిని చూడటంతో మొదలవుద్ది.
అవును ఫైవ్ థర్టీ కాఫీ ఇస్తున్నారు కదా, అది తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి పూజ రూమ్కి రావాలి. కావాలంటే ఇక్కడ మెడికేషన్ చేసుకోవచ్చు.
Okay, prayer five thirty.
prayer ఉంది evening four to five thirty.
Okay.
ఇక్కడ లోపలికి రా. ఇదిగో చూసావా, ఇది డైనింగ్ టేబుల్. అక్కడ పరమేశ్వరుడు, అన్నపూర్ణి. ఫైవ్
ఇక్కడ ఈ డైనింగ్ హాల్ అయితే చాలా శుభ్రంగా హైజీనిక్ గానే ఉంది. ఇక్కడ మీకు ఏ సౌకర్యాలు ఇక్కడ మీకు
వరల్డ్ ఫేమస్ అని చెప్పాను ఆల్రెడీ నీకు. ఎంత క్లీన్ గా ఉంది, ఒక్కొక్క చోట్ల గబ్బు కొడుతుంది. World famous number one five star hotel కంటే పైకా.
బాగుంది.
అప్పుడు ఎలాగ ఉంటుంది? ఎన్ని లేడీస్ ఇక్కడ క్లీనింగ్ చూసావు?
ఇక్కడ మీకు అది ఆహారం ఏ ఏ టైమింగ్స్లో ఉంటుంది?
టైం టేబుల్ అడుగుతున్నావా? ఫైవ్ థర్టీకి సోడ్ జావా అండ్ కాఫీ. కాఫీ అంటే filter coffee, sugarless with sugar, అది పైకి వచ్చేస్తుంది. తర్వాత సెవెన్ థర్టీకి tiffin, two three items ఉంటాయి, సాంబారు, చట్నీ రెండు ఐటమ్, ఓకేనా?
tiffin
ఇడ్లీ, వడ, ఇట్లా. లెవెన్ థర్టీకి భోజనం. భోజనం కూడా షుగర్లెస్ బ్రౌన్ రైస్ కూడా ఉంటుంది, మన వైట్ రైస్, సాంబారు, రసం, పప్పుచారు, వెరైటీస్. తర్వాత త్రీ థర్టీకి స్నాక్స్. ఒక రోజుకు ఒక స్నాక్స్ పెడతారు, బిస్కెట్ పెడతారు, మిల్క్ విత్ కాఫ్ టీ, ఓకేనా? టిఫిన్తో సెవెన్ థర్టీ టిఫిన్ ఇస్తున్నారు చూడు, అప్పుడు కూడా టీ పాలు ఉంటాయి. తర్వాత లెవెన్ థర్టీ భోజనం, త్రీ థర్టీ ఇది మా స్నాక్స్.
స్నాక్స్.
సెవెన్ ఓ క్లాక్ మళ్ళీ భోజనం ఇక్కడే. ఇక్కడ చూడండి ఎంత క్లీన్గా ఉంది ప్లేటు. ఒకసారి ఎన్ని
అంటే ఇక్కడ మాత్రం ఫుడ్ అయితే hygienic food,
high class highest నీట్గా కిచెన్ కూడా షూట్ చేసుకోండి మీరు. ఇలాంటి ఎక్కడ ఇలాంటి సూపర్ ఎక్కడ ఉండదు ఇండియాలో, వరల్డ్ నంబర్. మీరు కావాలంటే ఎక్కడ తమిళనాడులో కూడా ఉంది, అన్నీ ఇలాగ నీట్గానే ఉండదు. ఇక్కడ సిఆర్సి మన సార్ విక్టరీ వెంకటరెడ్డి గారు ఓల్డ్ ఏజ్ హోమ్ మాత్రమే ఇలాగా నేను చేసిన భాగ్యం పుణ్యం ఇక్కడ వచ్చిపోయాను లైఫ్ లాంగ్ వరకు. ఇది ఏలేళ్ళ జన్మనికి నేను మర్చిపోను.
ఓల్డ్ ఏజ్ హోమ్లో రెగ్యులర్గా హెల్త్ చెకప్ అవసరం. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో ప్రత్యేకంగా ఒక డాక్టర్ రూమ్ ఉంది, చూడొచ్చు. ప్యాకేజీకి ఇప్పుడు మా అక్కకే బీపీ చెక్ చేస్తున్నారు.
<laughs>
ప్రతిరోజు కూడా ప్రతి ఉన్న సభ్యులు ఇక్కడ అందరికీ కూడా ప్రతిరోజు బీపీ చెక్ చేస్తారట.
అవును,
ఇక్కడ ఎలా వయసు సౌకర్యం ఎలా ఉంటుంది అక్క?
Morning B P checkup, sugar test కూడా ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి చేసావు కదమ్మా ఆ రోజు. అన్నీ ఇక్కడ డాక్టర్ రూము, ఏ సిస్టర్ ఇది డాక్టర్ గారు, అంబులెన్స్ కూడా ఉంది ఇక్కడ కదమ్మా, అంబులెన్స్ ఉంది మనకి సిఆర్సిలో ఏ టు జెడ్. ఇప్పుడు అన్ని రూమ్ చూపించాను కదా, నేను డాక్టర్ రూమ్కి తీసుకుని వచ్చాను.
చూడొచ్చు కదా, వృద్ధులు అనేటప్పటికి ఆరోగ్యం విషయంలో చాలా కేర్ తీసుకోవాలి. ఆ కేరు వాళ్ళకి అవసరమైన దానికన్నా పది రెట్లు ఎక్కువ ఈ సిఆర్సి ఓల్డేజ్ హోమ్లో ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు. దానికి ఉదాహరణ ఇక్కడ ఒక డాక్టర్ రూమ్ ఏర్పాటు చేయటం, ఒక అంబులెన్స్ ఏర్పాటు చేయటం, ప్రత్యేకంగా ఒక సిస్టర్ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అందుబాటులో ఉంటుంది. డాక్టర్ అవసరమైనప్పుడు నిమిషాల్లో ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు చేయటం కానీ ఆరోగ్యం చేయటం కానీ చేస్తూ ఉంటారు.
అవును,
సరే అక్క, ఎక్కడికి తీసుకొచ్చావేంటి నన్ను?
ఇక్కడ ఎందుకు తీసుకుని వచ్చానంటే ఇది మనకి ఇంపార్టెంట్. పూజ రూము, డైనింగ్ హాల్ తర్వాత ఏంటక్క ఇదంటే మన డోబీ రూము.
ఏంటక్క ఇది?
ఇక్కడ బట్టలు ఉతికేది, ఐరనింగ్ అన్ని ఫ్రీ.
మీరు ఉతుక్కుంటారా బట్టలు?
అవును, నేను ఎన్ని బట్టలు ఐరన్ చేసావు?
అక్క నేను అడిగేది అది కాదు, నువ్వు ఉతుకుతావా నీకు వీళ్ళు ఉతికి పెడతారా?
వీళ్ళు ఉతికి పెడుతున్నారు, వీళ్ళు ఉతికి ఐరనింగ్ చేసి రూముకి తీసుకుని వచ్చి ఇస్తున్నారు.
డబ్బులు ఏమైనా ఇస్తావు నువ్వు?
ఆహా, అయ్యో డబ్బులు డబ్బులు అంటే మురళి, డబ్బులంతా ఇక్కడ పనికి రాదు. ఇది ఫైవ్ స్టార్ కంటే five star, triple five star, అన్ని ఏ టు జెడ్ ఫ్రీ.
అంతా ఫ్రీ ఇక్కడ. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించి స్థిర నివాసం లేకుండా ఆఖరికి ఒక ఆశ్రయం దొరికింది పాకీజా గారికి. ఆవిడ ఈ ఆశ్రమంలో ఎలా ఉంటుంది అనేది, ఆశ్రమ నిర్వాహకులు ఎవరు, ఇవన్నీ వాళ్ళని చూడాలంటే ఆవిడ మాటల్లోనే విందాం. అక్క, నీకు ఇక్కడ ఈ ఆశ్రమంలో ఈ స్థానం దొరికింది నీకు, ఈ ఆశ్రమం గురించి నీ మాటల్లో ఒకసారి మాకు కూడా తెలియజేస్తాను.
చాలా కష్టంలో ఉన్నప్పుడు చాలా క్రిటికల్ క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు ఇక్కడ సిఆర్సి ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి తెలుసుకొని సార్ ఏమో ఇక్కడ ఉంటున్నారు. నా నా సారుకు ఏలేళ్ళు జన్మానికి దండం పెట్టుకున్నాను. సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు అందరికీ దండం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని సినిమాలు చేసి ఏమీ లేకుండా రోడ్డు మీద తిరిగాను. చాలా హ్యాపీ ఇక్కడ వచ్చాను. ఆ, ఇక్కడ ఫైవ్ స్టార్ హోటల్ కంటే అదిరిపోతుంది. Time table and checking, doctors, food అన్నీ ఇక్కడ ఉంది. పూ- పూజ రూమ్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇక్కడ అందరితో ఫ్రెండ్స్గా ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాతో పాకిజామా పాకిజామా అని అందరూ నాతో ఫ్రెండ్స్ అయిపోయారు. లాస్ట్ వరకు నే- నేను ఇక్కడ ఉండాలని, ఇక్కడ ఉన్న వాళ్ళు నవ్విపించుకుంటూ ఇంకా అందరూ ఇక్కడికి రావాలని నా కోరిక. నా సార్కి వన్ మోర్ thank you, నమస్కారం.
చూశారు కదా, ఎన్నో కష్టాలు పడి ఆఖరికి ఈ సిఆర్సి ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరిన పాకీజా జీవితం చర్మాంకంలో చాలా హ్యాపీగా గడుస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సిఆర్సి ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి నాకు కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి తెలుసు. ఇక్కడ వృద్ధులు ఎవరో కూడా ఇక్కడికి వచ్చారు వచ్చారు అంటే వాళ్ళ సొంత ఇల్లులాగే ఫీల్ అవుతారు తప్ప నిజంగా వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళినా మళ్ళీ ఎప్పుడు వచ్చేద్దాం ఎక్కడికైనా ఉంటారు. అంత గొప్పగా సౌకర్యాలు కల్పిస్తారు. ఒక ఫైవ్ స్టార్ అకామిడేషన్లో వృద్ధుల చర్మాంకం ఇక్కడ జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం ఉండదు. అలాగే పాకీజా గారి జీవితం కూడా ఇక్కడ హ్యాపీగా గడిచిపోతుందని ఆశిస్తూ మీ మురళీకృష్ణ.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.